Hello friends, welcome to Telugu Cricket Chat. I P L twenty twenty five ఆఖరి ఘట్టానికైతే చేరుకుంది. మరి కొన్ని గంటల్లో విజేత ఎవరో తెలిసిపోతుంది. పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణకు తెరపడి ఆ టైటిల్ను గెలుచుకునే టీం ఏదో మరి కాసేపట్లో తెలియబోతుంది. ఇటు పంజాబ్ కింగ్స్ గెలిచినా, ఇటు ఆర్సీబీ గెలిచినా రెండు టీమ్స్ కూడా వాళ్ళ కెరియర్లో మొదటి ట్రోఫీని అయితే అందుకోబోతున్నాయి. రెండు టీమ్స్ కూడా ఇప్పటి వరకు ఐపీఎల్లో ఒక్కసారి కూడా ఛాంపియన్గా నిలవలేదన్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఫ్యాన్స్కి కానీ ఆ ఫ్రాంచైజీలకు కానీ ఏదొక మంచి మెమరబుల్ మూమెంట్ అయితే అయ్యే అవకాశం ఉంది మ్యాచ్ తర్వాత. కాబట్టి ఒక టీంకి అయితే చాలా సంతోషంగా ఉంటుంది, ఇంకొక టీంకి అయితే ఖచ్చితంగా హార్ట్ బ్రేక్ హార్ట్ బ్రేక్ అయితే తప్పదు. కాబట్టి రెండు టీమ్స్లో ఏ టీం గెలిచే అవకాశాలు ఉన్నాయి, అలాగే అసలు పాత రికార్డులు ఎలా ఉన్నాయి, ప్లేయింగ్ లెవెన్లో ఏమైనా మార్పులు చేస్తారా, ఫైనల్గా ఏ టీంకి గెలిచే అవకాశం ఉందనే విషయాలని మనం మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే చివరి దాకా చూడండి. లాస్ట్లో నచ్చితే ఒక లైక్ చేయండి, లేదంటే లేదు. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా ఈ రెండు టీమ్స్ యొక్క జర్నీ కనుక మనం ఒకసారి చూస్తే, ముందుగా ఆర్సీబీ టీం జర్నీ చూస్తే మొత్తం లీగ్ స్టేజ్లో అయితే వాళ్ళు పద్నాలుగు మ్యాచ్ల్లో తొమ్మిది మ్యాచ్లు గెలిచి దర్జాగా క్వాలిఫైర్ వన్లో అడుగుపెట్టి క్వాలిఫైర్ వన్ గెలిచి ఫైనల్కి వెళ్ళిపోయారు. ఇక అలాగే పంజాబ్ కింగ్స్ కూడా వాళ్ళు లీగ్ స్టేజ్లో ఆడిన పద్నాలుగు మ్యాచ్ల్లో తొమ్మిది మ్యాచ్లు గెలిచి వాళ్ళు కూడా క్వాలిఫైర్ వన్లో అడుగుపెట్టారు. క్వాలిఫైర్ వన్లో ఓడిపోయినప్పటికీ క్వాలిఫైర్ టూలో ముంబై ఇండియన్స్ లాంటి ఒక స్ట్రాంగ్ టీంని ఓడించి మళ్ళీ ఫైనల్కి అయితే అడుగుపెట్టారు. కాబట్టి క్వాలిఫైర్ వన్ జరిగిన జట్ల మధ్య మళ్ళీ ఫైనల్ కూడా జరగబోతుంది. ఈ రెండు టీమ్స్ కూడా ఈ సీజన్లో చాలా డామినేట్ చేసాయని చెప్పాలి. అంటే వీళ్ళ జర్నీ కూడా చూసుకుంటే ఆల్మోస్ట్ ఈక్వల్గానే ఉంది. ఆర్సీబీ మ్యాచ్ గెలిచినప్పుడు పంజాబ్ కింగ్స్ మ్యాచ్ గెలవడం, ఆర్సీబీ మ్యాచ్ ఓడిపోయినప్పుడు పంజాబ్ కింగ్స్ మ్యాచ్ ఓడిపోవడం, అంటే సిమిలర్గా జరిగాయి చాలా మ్యాచ్ల్లో. అంటే మనం చూసాం కొన్ని మ్యాచ్లు అలాగే జరిగాయి. మనం ఒకసారి కావాలంటే మీరు లిస్ట్ చెక్ చేయండి, అలాగే ఉంది జర్నీ అయితే రెండు టీమ్స్కి అయితే. ఇక హెడ్ టు హెడ్ స్టాట్స్ విషయానికి వస్తే ఓవరాల్గా ఈ రెండు టీమ్స్ మధ్య మొత్తం ముప్పై ఆరు ఐపీఎల్ మ్యాచ్లు జరిగాయి. అందులో ఆర్సీబీ టీం పద్దెనిమిది మ్యాచ్లు గెలిస్తే పంజాబ్ కింగ్స్ అయితే పద్దెనిమిది మ్యాచ్లు గెలిచింది. ఓవరాల్ రికార్డ్ అయితే చూడండి, పిక్చర్ పర్ఫెక్ట్గా ఈక్వల్గా ఉందని చెప్పాలి. పద్దెనిమిది ఆర్సీబీ, పద్దెనిమిది Punjab Kings, season number eighteen. మరి ఎవరు గెలుస్తారు చూడాలి ఈ మ్యాచ్లో. అలాగే ఆఖరి ఐదు మ్యాచ్ల్లో మాత్రం ఆర్సీబీ టీం నాలుగు మ్యాచ్ల్లో గెలిస్తే పంజాబ్ కింగ్స్ ఒకే ఒక్క మ్యాచ్లో గెలిచింది. రీసెంట్ ఫామ్ మాత్రం ఆర్సీబీకి అయితే చాలా బాగుంది. ఆర్సీబీ ఆఖరి ఐదు మ్యాచ్ల్లో ఓడిపోయిన మ్యాచ్ కూడా బెంగళూరులో జరిగింది. ఆ రోజు వర్షం పడింది, మ్యాచ్ని పన్నెండు ఓవర్లకి కుదించారు. ఆ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ గెలిచింది. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే రీసెంట్ ఫామ్ మాత్రం ఆర్సీబీకి అయితే చాలా ఫేవర్గా ఉంది. అయితే ఇక్కడ ఫైనల్ మ్యాచ్ జరగబోయే మొతేరాలోని నరేంద్ర మోడీ స్టేడియంలో ఆర్సీబీ టీంకి అయితే అంత మంచి రికార్డ్ అయితే లేదు. ముఖ్యంగా నాకౌట్ మ్యాచ్లు అయితే ఆర్సీబీ టీంకి అయితే నరేంద్ర మోడీ స్టేడియంలో అంత మంచి రికార్డ్ లేదు. ఎందుకంటే ఈ గ్రౌండ్లో ఆర్సీబీ నాకు తెలిసి మొత్తం రెండు నాకౌట్ మ్యాచ్లు ఆడింది. I mean play ఆఫ్స్లో రెండు నాకౌట్ మ్యాచ్లు ఆడింది. మనకి రెండు వేల ఇరవై రెండులో ఇక్కడ క్వాలిఫైర్ టూ ఆడింది ఆర్ఆర్ టీంకి అగేనెస్ట్గా. ఆ మ్యాచ్లో అయితే ఆర్సీబీ టీం ఓడిపోయింది. అలాగే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆర్ఆర్కి అగేనెస్ట్గా ఎలిమినేటర్ ఆడింది. ఆ మ్యాచ్లో కూడా ఆర్సీబీ ఓడిపోయింది. కాబట్టి అహ్మదాబాద్ గ్రౌండ్లో నాకౌట్ మ్యాచెస్లో ఆర్సీబీ టీంకి అయితే అంత మంచి రికార్డ్ లేదు. అలాగే ఈ గ్రౌండ్లో ఈ రెండు టీమ్స్ మధ్య, పంజాబ్ మరియు ఆర్సీబీ మధ్య గతంలో ఒకే ఒక మ్యాచ్ జరిగింది. అది రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటా. ఆ మ్యాచ్లో అయితే పంజాబ్ కింగ్స్ గెలిచింది. కాబట్టి ఈ గ్రౌండ్లో అయితే కాస్త సైకలాజికల్గా పంజాబ్ కింగ్స్కి అయితే అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంది. అంతేకాకుండా రీసెంట్గా మొన్న జరిగిన క్వాలిఫైర్ టూలో ముంబై ఇండియన్స్ ఓడించి వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా పంజాబ్ కింగ్స్కి అయితే కాస్త సైకలాజికల్ అడ్వాంటేజ్ ఉంటుంది. కాకపోతే రీసెంట్ ఫామ్ మాత్రం ఖచ్చితంగా ఆర్సీబీకే బాగుంది. ఇక ప్లేయింగ్ లెవెన్స్ ఎలా ఉండబోతున్నాయి రెండు టీమ్స్ మధ్య, ఏమైనా మార్పులు ఉంటాయా అంటే ముందుగా టాస్ విషయానికి వస్తే టాస్ గెలిచిన కెప్టెన్ ఏం చేయాలి అసలు ఇక్కడ? ఎవరు టాస్ గెలిచినా సరే నాకు తెలిసి ఖచ్చితంగా చేజింగ్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఈ గ్రౌండ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసి రెండు వందల బోర్డు మీద పెట్టినా కూడా ఆ టార్గెట్ని అయితే చేస్ చేయొచ్చు. కాబట్టి ఒకవేళ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే రెండు వందల ఇరవై కనుక బోర్డు మీద పెట్టగలిగితేనే డిఫెండ్ చేసుకునే అవకాశం ఉంది. రెండు వందల స్కోర్ కూడా డిఫెండ్ చేసుకోవడం కష్టం ఈ గ్రౌండ్లో. కాబట్టి చూడాలి, టాస్ గెలిచిన కెప్టెన్ మాత్రం ఖచ్చితంగా చేజింగ్కే వెళ్తారు. ఇక రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్స్ ఎలా ఉండబోతున్నాయి కనుక ఒకసారి చూస్తే ముందుగా ఆర్సీబీ టీం విషయానికి వస్తే వీళ్ళు ఏమైనా చేంజెస్ చేస్తారా అంటే నాకు తెలిసి ఎలాంటి చేంజెస్ అయితే చేయరు. ఒకవేళ టిమ్ డేవిడ్ కనుక ఫుల్ ఫిట్గా ఉంటే, తనకి హ్యామ్స్ట్రింగ్ ఇంజురీ అయింది కదా, దాని నుంచి కనుక తను రికవరీ అయితే నాకు తెలిసి అంత ఈజీగా అయితే రికవరీ అవ్వడు. నాకు తెలిసి హ్యామ్స్ట్రింగ్ ఇంజురీ అనేది అంత త్వరగా కోలుకోవడం జరగదు. కాబట్టి ఖచ్చితంగా ఈ మ్యాచ్లో కూడా లివింగ్స్టన్తోనే వెళ్ళే అవకాశం ఉంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆర్సీబీ టీంలో ఎలాంటి చేంజెస్ అయితే ఉండవు. వాళ్ళు లాస్ట్ మ్యాచ్లో ఏ టీంతో వెళ్ళారో సేమ్ అదే టీంతో వెళ్తారు. ఇక పంజాబ్ కింగ్స్ టీం విషయానికి వస్తే వీళ్ళు ఏమైనా మార్పులు చేస్తారా అంటే వీళ్ళ టీంలో నాకు తెలిసి ఒక్క మార్పు చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. అదేంటంటే అజ్మతుల్లా ఒమర్జాయ్ ప్లేస్లో జావియర్ బార్ట్లెట్ కనుక తీసుకొస్తే వాళ్ళ బౌలింగ్ అనేది ఇంకాస్త బలపడే అవకాశం ఉంది. ఎందుకంటే ఒమర్జాయ్ అయితే అంత బాగా బౌలింగ్ చేయట్లా తనైతే. కాబట్టి తన ప్లేస్లో ఒక ఆల్రౌండర్ని కాకుండా ఒక ప్యూర్ బౌలర్ని తీసుకుంటే బాగుంటుంది. మేబీ చేస్తే అదొక చేంజ్ చేస్తారేమో చూడాలి. నాకు తెలిసి అది కూడా చేయకపోవచ్చు. మేబీ హర్ప్రీత్ బ్రార్ని ఏమైనా తీసుకొస్తారేమో చూడాలి లేదంటే. కాబట్టి హర్ప్రీత్ బ్రార్ కనుక వస్తే ఖచ్చితంగా అది పంజాబ్ కింగ్స్కి అయితే కాస్త అడ్వాంటేజ్ ఉంటుంది. చాలా ఎలాగో అంత గొప్ప బౌలింగ్ అయితే చేయట్లా. లాస్ట్ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ వికెట్ తీసుకున్నప్పటికీ కూడా తను రన్స్ అయితే ఎక్కువ ఇచ్చేసాడు. కాబట్టి చాలా అయితే అంత మంచి ఫామ్లో లేడు. మేబీ హర్ప్రీత్ బ్రార్ని ఏమన్నా తీసుకొస్తారా, చాహల్ మరియు హర్ప్రీత్ బ్రార్ ఇద్దరిని ఆడిస్తారా, లేదంటే చాహల్తోనే వెళ్తారా, లేదంటే సేమ్ టీంతోనే వెళ్తారా చూడాలి. నన్ను అడిగితే సేమ్ టీంతోనే వెళ్తారు అనుకుంటున్నాను. తీసుకొస్తే మాత్రం జావియర్ బార్ట్లెట్ని అయితే తీసుకురావాలి. ఇక రెండు టీమ్స్లో ఏ టీం గెలిచే అవకాశం ఉందంటే మనకి రెండు టీమ్స్ని సైడ్ బై సైడ్ కంపేర్ చేసి చూస్తే రెండు టీమ్స్లో బ్యాటింగ్ అయితే చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆర్సీబీ టీంలో ఫిల్ సాల్ట్ దగ్గర నుంచి రొమారియో షెపర్డ్ వరకు అందరూ మంచి ఫామ్లోనే ఉన్నారు. అందరూ కూడా ప్రతి మ్యాచ్లో ఎవరో ఒకరు కొత్త మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గానే పుట్టుకొస్తూనే ఉన్నారు. కాబట్టి ఆర్సీబీ టీం అయితే ఒకరి మీద ఇద్దరి మీద ఆధారపడట్లా. కాకపోతే ఖచ్చితంగా ఫైనల్లో విరాట్ కోహ్లీ మీద ప్రెషర్ ఉంటుంది. విరాట్ కోహ్లీ కనుక సరిగ్గా పర్ఫామ్ చేస్తే ఈ మ్యాచ్లో ఖచ్చితంగా ఆర్సీబీ టీం అయితే ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి వాళ్ళు గెలవటానికి. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే ఆర్సీబీ బ్యాటింగ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. అలాగే పంజాబ్ కింగ్స్ బ్యాటింగ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. లాస్ట్ మ్యాచ్ శ్రేయస్ అయ్యర్ అయితే ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ఆడాడు. అలాగే జాష్ ఇంగ్లీష్, నేహల్ వధేరా లాంటి వాళ్ళు మంచి ఫామ్లో ఉన్నారు. ఓపెనర్స్ కూడా లాస్ట్ మ్యాచ్లో అంత గొప్పగా పర్ఫామ్ చేయనప్పటికీ అంతకుముందు మ్యాచ్లో కనుక ఒకసారి చూస్తే వాళ్ళ పర్ఫార్మెన్స్ ఫామ్లోనే ఉన్నారని చెప్పాలి. కాబట్టి రెండు టీమ్స్లో బ్యాటింగ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. బౌలింగ్లో మాత్రం మనకి ఇక్కడ పంజాబ్ కింగ్స్ బౌలింగ్లో అయితే కాస్త లోపాలు అయితే ఉన్నాయి. అర్షదీప్ సింగ్ అయితే లాస్ట్ మ్యాచ్లో అంత మంచి బౌలింగ్ చేయలేదు. చాహల్ కూడా అంత గొప్ప ఫామ్లో లేడు. ఒమర్ జాయ్ అయితే ఎక్కువ రన్స్ ఇస్తున్నాడు. కైల్ జెమిసన్ మాత్రం మంచి బౌలింగ్ చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ పంజాబ్ కింగ్స్ బౌలింగ్ అయితే కాస్త వీక్గా ఉందని చెప్పాలి ఆర్సీబీ బౌలింగ్తో కంపేర్ చేస్తే. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో ఆర్సీబీ టీం అయితే పంజాబ్ కింగ్స్ని నూట రెండు పరుగులకి ఆల్అౌట్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా ఆర్సీబీ టీం బౌలింగ్ అయితే పంజాబ్ కింగ్స్తో పోలిస్తే కాస్త బెటర్గా ఉంది. హేజల్వుడ్ వచ్చిన తర్వాత ఆర్సీబీ బౌలింగ్ అయితే కాస్త బలపడిందని చెప్పాలి. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే ఈ మ్యాచ్లో బ్యాటింగ్లో రెండు టీమ్స్ ఈక్వల్గా ఉన్నప్పటికీ బౌలింగ్లో మాత్రం పంజాబ్ కింగ్స్తో కంపేర్ చేస్తే ఆర్సీబీకే కాస్త బెటర్గా ఉంది. కాబట్టి అంతేకాకుండా రీసెంట్ ఫామ్ కూడా ఆర్సీబీకే కాస్త బెటర్గా ఉంది కాబట్టి పంజాబ్ కింగ్స్ టీం మీద నాకెందుకో ఈ మ్యాచ్లో ఫైనల్లో ఆర్సీబీ టీంకి కాస్త ఎడ్జ్ ఉండే అవకాశం ఉంటుందేమో అనిపిస్తుంది. రెండు టీమ్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. కాకపోతే రీసెంట్ ఫామ్ అయితే పంజాబ్ కింగ్స్ టీం మీద ఆర్సీబీకి కాస్త ఎక్కువ బలంగా ఉంది. కాబట్టి అదొక్కటే ఫ్యాక్టర్ని బట్టి ఆర్సీబీ ఏమన్నా ట్రోఫీ గెలుస్తారేమో అనిపిస్తుంది. అలా కాకుండా పంజాబ్ కింగ్స్ ట్రోఫీ గెలిచినా పెద్దగా ఆశ్చర్యపోనక్కర్లా. ఎందుకంటే రెండు టీమ్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, చాలా మంచి ఫామ్లో ఉన్నాయి. కాబట్టి రెండు టీమ్స్కి అయితే ఈక్వల్గా ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే బౌలింగ్లో కాస్త పంజాబ్ కింగ్స్తో కంపేర్ చేస్తే ఆర్సీబీ కాస్త బెటర్గా ఉంది. కాబట్టి I think ఒక టూ పర్సెంట్ ఎడ్జ్ అయితే ఆర్సీబీ టీంకి ఈ మ్యాచ్లో ఉందని నాకు అనిపిస్తుంది. మరి మీరు ఏ టీం గెలుస్తుంది అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.